హలో గైస్, మేము ముందుకు తీసుకుని వచ్చాము ఈరోజు Samsung side by side. Samsung side by side speciality ఏంటంటే, నార్మల్గా అన్ని బ్రాండ్లలో సైడ్ బై సైడ్ దొరుకుతుంది, శాంసంగ్లోనూ సైడ్ బై సైడ్ దొరుకుతుంది. కానీ మీరు శాంసంగ్ ఎందుకు ప్రిఫర్ చేయాలి అని అంటే కనుక, మెయిన్ మనకి దీనిలో ట్విన్ కూలింగ్ టెక్నాలజీ వస్తుంది. ఈ ట్విన్ కూలింగ్ టెక్నాలజీ ఏంటంటే, మనకు దీంట్లో వచ్చే కూలింగ్ కాయిల్స్ కూలింగ్ అంటే ఫ్రీజర్కి సపరేట్, ఫ్రిడ్జ్కి సపరేట్ ఉంటుంది అనమాట. దీనివల్ల మనకు బెనిఫిట్ ఏంటంటే, ఇక్కడ కూలింగ్ అక్కడికి, అక్కడ కూలింగ్ ఇక్కడికి మెర్జ్ కాదు. సపోజ్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ మీరు ఫిష్, మీట్ ఇలాంటివి పెట్టారు డీ ఫ్రీజర్లో. నార్మల్గా ఫ్రిడ్జ్లో ఏదైనా ఫ్లవర్స్, ఇంకా మనకు ఫుడ్ ఐటమ్స్ ఇలాంటివి పెట్టారనుకోండి, మీకు ఇందులో ఉండే కూలింగ్ ఇందులోకి, ఇందులో ఉండే కూలింగ్ ఇందులోకి మెర్జ్ కాదనమాట. ఇది బెస్ట్ అడ్వాంటేజ్ మనకి. ప్లస్ ఇంకోటి ఏంటంటే, ఈ ట్విన్ కూలింగ్ టెక్నాలజీ వల్ల మనకు 5 ఇన్ 1 కన్వర్టబుల్ వస్తుంది. ఈ యొక్క ఫ్రిడ్జ్ని మనం ఐదు రకాలుగా కన్వర్ట్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే కనుక, ఒకటి నార్మల్ ఫ్రిడ్జ్గా, అంటే డీ ఫ్రీజర్ ఫ్రిడ్జ్గా, అండ్ ఇంకోటి ఏంటంటే సీజనల్ మోడ్. మనకు డీ ఫ్రీజర్తో అవసరం లేదనుకుంటే దీన్ని ఆఫ్ చేయడం, దీన్ని నార్మల్ ఫ్రిడ్జ్గానే మార్చుకోవడం. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు అకేషన్ మోడ్ అని వస్తుంది అనమాట. ఈ అకేషన్ మోడ్ ఏంటంటే, మీరు ఎక్కడికైనా బయటికి వెళ్తున్నారనుకోండి, మీరు ఈ ఫ్రిడ్జ్ని ఆఫ్ చేసుకొని డైరెక్ట్ ఫ్రీజర్ని మాత్రమే ఆన్లో పెట్టుకోవచ్చు. అయితే దీంట్లో ఓన్లీ 3 టైమ్స్ are 4 times మాత్రమే నిమిషానికి రోటర్ అనేది రొటేట్ అవుతుంది. దానివల్ల 3 స్టార్ అయినా సరే ఇది పవర్ కన్జంప్షన్ చాలా తక్కువ తీసుకుంటుంది అనమాట.